సంగారెడ్డిలోని డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీలో 25వ పాత పంటల జాతర నేడు ముగియనుంది. నెల రోజుల పాటు జహీరాబాద్లోని అన్ని గ్రామాల్లో జాతరగా చిరుధాన్యాలు ప్రదర్శన సాగింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రామకృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
జిల్లా పస్తాపూర్ మొత్తం మాచనూరులో అయితే ఈ పాత పంటల జాతర 25వ పాత పంటల జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది అనుకోవచ్చు. గత నెల జనవరిలో ఏదైతే ఉందో ఈ పాత పంటల జాతర ప్రారంభమైంది. ఇది 25వ పాత పంటల జాతరగా పేర్కొన్నారు. అయితే ఈ పాత పంటల జాతర అనేది మొత్తం చిరుధాన్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని పోకుండా రైతులు కనుమరుగైపోకుండా వాటిని కొనసాగించాలి. ఈ పాత పంటలు ఏవైతే ఉన్నాయో దానిని కొనసాగిస్తూ ఈ పంటల్ని అభివృద్ధి చేసే విధంగా మహిళా సంఘాలు మొత్తంగా మహిళల ఆధ్వర్యంలోనే ఈ పంటలు అయితే పండిస్తూ ఉన్నారు. ఇటు చిరుధాన్యాలు, ఇటు రాగులు కావచ్చు, సజ్జలు, జొన్నలు, మొత్తం ఏదైతే ఈ చిరుధాన్యాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఉత్పత్తులన్నీ కూడా ఇక్కడ ప్రదర్శనగా ఉంచారు. మొత్తం 25 రోజులు, దాదాపు నెల రోజుల పాటు ఈ పాత పంటల జాతర న్యాల్కల్ మండలంలోని వివిధ గ్రామాలలో ఈ ఎడ్ల బండి ఆచారంగా వస్తున్నటువంటి నాటు ఎడ్ల బండి ద్వారా ప్రదర్శనగా చేశారు. అయితే ఈ మొత్తం ప్రదర్శన మొత్తం కూడా ఈ గ్రామాల్లో ప్రతి ఒక్క రైతుకు కూడా తెలిసే విధంగా ఈ ఎడ్ల బండ్ల ద్వారా ఈ పాత పంటలను అయితే ఈ చిరుధాన్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రదర్శనగా ఉంచారు. ఈ ప్రదర్శన మొత్తం కూడా 25 రోజుల పాటు జరిగి చివరి రోజు అనేటువంటి ఈ గ్రామంలో మాచనూరు గ్రామంలో ఈ జాతర ముగింపు అయితే కొనసాగుతూ ఉంది. మొత్తంగా ఈ జీవ వైవిధ్యం ఉట్టిపడే విధంగా, అదేవిధంగా ఈ పాత పంటల ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో ఈ ప్రస్తుతం ఈ సమాజంలో హడావిడిగా ఉన్న ఈ ప్రపంచంలోనే ఆహార ఉత్పత్తుల్లో కూడా నాణ్యమైన లోపిస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ ప్రస్తుతం ఉన్న ఈ పిజ్జా, బర్గర్లు వంటివి తినడం వలన కొంత అనారోగ్య సమస్యలు అయితే తలెత్తుతున్న ఉన్న నేపథ్యంలోనే ఈ చిరుధాన్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్వం పెద్దలు ఏ విధంగా తీసుకున్నారు, వారి ఆరోగ్యం ఎలా ఉంది, దాదాపు ఇప్పుడున్న ఈ జీవన మరణ రేటు కూడా తగ్గిపోతూ ఉంది. ఈ క్రమంలోనే ఈ పాత పంటలు ఏవైతే ఉన్నాయో పూర్వకాలంలో తిన్నటువంటి ఈ జొన్నలు కావచ్చు, మొక్కజొన్న, రాగులు, తైదులు, జొన్నలు ఉన్నటువంటి ఈ మొత్తం కూడా ప్రస్తుతం విద్యార్థుల కాడి నుంచి ఈ పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళ వరకు ఈ తీసుకోవడం వలన ఈ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మన ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఈ వ్యాధి నిరోధక శక్తులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. దాని ద్వారానే ఈ పాత పంటలు ఏవైతే ఉన్నాయో వాటిని పెంపొందించాలి. మొత్తంగా ఈ పంటల్ని ఇంకా విస్తీర్ణం పెరిగే విధంగా ఈ పాత పంటలు అనగానే జహీరాబాద్ గుర్తొస్తుంది. జహీరాబాద్లో వివిధ నేలలు, సమృద్ధమైన పంటలు, నీటి వసతి సమృద్ధిగా ఉండటం వలన మొత్తంగా ఈ తైదులు కావచ్చు, చిరుధాన్యాలు అయితే మొత్తంగా పండిస్తూ ఉన్నారు. దాదాపు కొన్ని ఏళ్ల నుంచి ఈ మహిళల ఆధ్వర్యంలోనే ఈ చిరుధాన్యాలు అయితే పండిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి వ్యవసాయ శాఖ అధికారి కూడా ఉన్నారు. మేడం చెప్పండి, ఈ చిరుధాన్యాల వల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుంది? ఎప్పటి నుంచి ఈ జాతర కొనసాగుతూ ఉంది?
ఇది గత 25 సంవత్సరాల నుంచి ఈ జాతర అనేది, పాత పంటల జాతర అనేది కొనసాగిస్తున్నారు. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మనందరికీ తెలుసు మిల్లెట్స్ అనేవి హెల్త్కి చాలా మంచివి అని చెప్పేసి అందరు కూడా దీన్ని ప్రమోట్ చేస్తున్నారు. కానీ డిడిఎస్ వాళ్ళు దీన్ని చాలా సంవత్సరాల కిందనే ఈ పాత పంటల ప్రాముఖ్యతను చెప్తూ అందరికీ వెలుగులోకి తీసుకొచ్చినారు. ఇవన్నీ చూసినట్లయితే మనము మిల్లెట్స్ ఏవైనా తీసుకున్నా కానీ అన్నిటికీ కూడా గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో ఇవి తక్కువ ఉండడం వల్ల ఏంటంటే ముఖ్యంగా మధుమేహులకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి తిన్న వెంటనే రక్తంలో చక్కెర స్థాయి అనేది పెరగదు. సో అట్లా వాళ్ళకి డయాబెటీస్ వాళ్ళకి మంచి ఫుడ్ మిల్లెట్ అని చెప్పొచ్చు. ఒక్క డయాబెటీస్ కనే కాదు, ఈవెన్ ఇప్పుడు జొన్నలు ఇట్లా వీటిని తీసుకున్నప్పుడు ఎల్డిఎల్ని తగ్గించే గుణాలు కూడా మనకి జొన్నలలో కనిపిస్తాయి. ఇంకా వేరే మిల్లెట్స్ మనము మైనర్ మిల్లెట్స్గా చూపించే కొర్రలు, సామలు వాటిల్లో కూడా ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. తర్వాత మనం సజ్జల్ని తీసుకున్నట్లయితే వాటిల్లో ఐరన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఎంత అంటే మనం వరితో కంపేర్ చేస్తే ఒక 11 రెట్ల వరకు మనకి ఎక్కువ ఐరన్ అనేది సజ్జలలో లభిస్తుంది. తర్వాత ఫోలిక్ యాసిడ్ కూడా మనకి ఎంతో అవసరమై ఉంటుంది రోజువారీ మనము వినియోగంలో. రక్తహీనత సమస్య నుంచి బయటపడాలన్నా ఐరన్, ఫోలిక్ యాసిడ్ అనేది ఎక్కువ అవసరం ఉంటుంది. అట్లా మనం సజ్జలలో చూసుకుంటే 5.5 టైమ్స్ మనకి వరితో కంపేర్ చేస్తే సజ్జలలో ఫోలిక్ యాసిడ్ అనేది ఎక్కువ ఉంటుంది. అట్లనే సామల్ని చూసుకున్నా కానీ సామ బియ్యంలో 13 రెట్లు ఐరన్ అనేది ఎక్కువ ఉంటుంది అన్నట్టు వరితో కంపేర్ చేస్తే. సో ఇట్లా మనము ఎప్పుడు వరన్నము వీటిని తినకుండా ఈ చిరుధాన్యాలను మనం తిన్నప్పుడు రోగాల నుంచి మనం బయటపడవచ్చు. రక్తహీనత సమస్య కానీ, తర్వాత డయాబెటీస్ కానీ, తర్వాత వెయిట్ లాస్కి అవ్వడానికి కూడా ఇవి హెల్ప్ఫుల్ చేస్తాయి అన్నట్లు. సో అందుకని చెప్పేసి ఇక్కడ డిడిఎస్ వాళ్ళు వివిధ రకాల అంటే ముడిగా కూడా కొన్ని పిండులు, తర్వాత బియ్యము రూపంలో వీటిని అమ్ముతున్నారు. తర్వాత కొన్ని చిరుధాన్యాల ఉత్పత్తులు కూడా, విలువ జోడించిన ఉత్పత్తులు కూడా అంటే కేకుల రూపంలో, బిస్కెట్లు, మురుకులు, ఇన్స్టాంట్ మిక్సెస్, ఇట్లా మనకి బయట ఏదైతే మైదాతో చేస్తారో అవన్నీ కూడా మనం మైదాతో కాకుండా మిల్లెట్స్ని సబ్స్టిట్యూట్ చేసి ఈ ప్రోడక్ట్స్ని చేసి ప్రమోట్ చేయడం అనేది జరుగుతుంది. Thank you.
మీరు చెప్పండి, ఎన్నాళ్ళ నుంచి ఈ మిల్లెట్స్ ఏ చిరుధాన్యాలు పండిస్తూ ఉన్నారు? ఇటు ఉత్పత్తులు కూడా ప్రదర్శనగా ఉంచారు. ఈ చిరుధాన్యాలు పండించడంలో మీ ప్రోత్సాహం ఎలా ఉంది?
ఈ చిరుధాన్యాలు పండించడం వల్ల నా ప్రోత్సాహం అంటే నేను ఇప్పుడు దుకాణంలో పనిచేస్తాను సార్. అయితే దుకాణంలో చాలా మందికి దొరకవు బయట కొందామంటే. ఈ షాప్ వల్ల ఏమవుతుందంటే దొరకని వాళ్ళకు కూడా అందజేయాలన్న ఉద్దేశంతో మేము షాప్ ద్వారా అమ్మడం జరుగుతుంది. ఇవన్నీ రైతులు ఊర్లలో పండిస్తారు, అవి మా గోదానికి తెస్తారు. గోదాం నుంచి క్లీన్ చేసి మేము రైతులకు సప్లై చేస్తూ ఉంటాం కస్టమర్లకి. ఇవి తినడం వల్ల ఆరోగ్యం మంచిగా ఉంటుంది. తర్వాత రక్తహీనత కూడా మెరుగుపరుస్తుంది. అట్లని ఇవన్నీ మేము రైతుల కోసం మేము షాప్లో సప్లై చేస్తూ ఉంటాం.
అంటే మిగతా బయట ఉన్న రేట్లకి మీ దగ్గర ఉన్న రేట్లకి ఎలా ఉంటుంది? అలాగే మీరు సేంద్రియ పద్ధతి ద్వారా పండించిన ఉత్పత్తులు మాత్రమే ఇక్కడ ప్రదర్శనగా ఉంచారు. వీటిని తీసుకోవటం ఎలా అనిపిస్తుంది?
మేము రైతుల దగ్గర రైతులతోటి మేము పనిచేస్తాం సార్. రైతులతోటి ఏంటంటే వాళ్ళు మొదట భూమి దున్నినప్పటి నుంచి కూడా మేము సూపర్వైజర్లు ఫాలో అప్ చేస్తాం. వాళ్ళు ఎరువులు వేసేటప్పుడు, భూములు దున్నేటప్పుడు, తర్వాత పంట వేసేటప్పుడు, రాసులు చేసేటప్పుడు ప్రతి టైం కూడా మేము వెళ్తుంటాం అనమాట. వాళ్ళు బయట సర్కారు ఎరువులు వాడకుండా మన ఈ జర్రల ఎరువు, మళ్ళీ మన కేవీకే సైంటిస్టులు వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. అవి ఎరువులతోటి మేము వాడాలని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు ఎంటుండి మరీ పెట్టించి మేము మా మార్కెట్కి తీసుకుంటాం అనమాట. ఆ మార్కెట్కి తీసుకొని షాప్ ద్వారా మేము సప్లై చేస్తాం.
మీరు చెప్పండి, ఈ జాతర చూడడానికి కూడా ఇంతవరకు వచ్చారు. ఈ జాతర ఎలా అనిపిస్తుంది? ఈ మిల్లెట్స్ చిరుధాన్యాల ఉత్పత్తుల గురించి మీరు ఏమంటారు?
చాలా బాగుంది. డిడిఎస్ వాళ్ళు 25 సంవత్సరం జాతర పురస్కరించుకొని ఈ మిల్లెట్స్ ఒక 20 సంవత్సరాల కింద బ్యాకే దొరికింది. ఈ మధ్యలో అన్నీ మర్చిపోయిన ఎడల మళ్ళీ దాన్ని ఈ జనరేషన్లో మంచి మిల్లెట్స్ అనేది మంచి రోగాలు రాకుండా మంచి రసాయన ఎరువులు కాకుండా సొంత పెంట ఎరువుతో పండించి మంచి చాలా బాగా చేస్తున్నారు.
మొత్తంగా ఈ జాతర ఎప్పటి నుంచి జరుగుతుంది? మీరు ఎప్పటి నుంచి ఈ సందర్శనకు వస్తున్నారు? దీనివల్ల మీరు ఏం నేర్చుకున్నారు?
మేము ఈ 2-3 రోజుల నుంచి జాతరకు వస్తున్నాము. ఇక్కడ చూసినాక చాలా ఆనందంగా ఉంది. ఇట్లా కూడా ఉంటుందా అసలు, అంతా ఇంగ్లీష్ మందులతో తయారు చేసిన టైంలో ఇటువంటిది లేటెస్ట్ తీసుకొచ్చి చాలా మంచిగా ఉంది, చాలా ఆనందంగా ఉంది.
మీరు ఈ చాలా దూరం నుంచి వచ్చారని కూడా చెప్తున్నారు. ఈ చూసిన తర్వాత మీరు మిల్లెట్స్ నుంచి ఏం నేర్చుకున్నారు?
సార్, ఒరిజినల్గా నేను ఆహారమే ఔషధం అని భావించేవాడిని. నేను ఈ రోజులలో నిజంగా కూడా ఆహారంతో ఔషధాలు ప్రతి వాళ్ళ జీవితంలో కూడా ట్యాబ్లెట్ లేని జీవితాలు అనేది ఈ రోజులలో గగనమైపోయింది. పంటలతోటి మనం మంచి ఆహారం, పుష్టికరమైన ఆహారం తీసుకొని మంచి ఆయుష్ ఆరోగ్యాలను పొందాలంటే చేస్తూ ఆలోచిస్తాను. ఇంకోటి, కార్పొరేట్ వ్యవస్థలలో అన్ని రోగాలను మనకు ఇచ్చేసి అంటగట్టి టోటల్గా మనల్ని పీడిస్తున్నారు కాబట్టి దానికి ప్రత్యామ్నాయ చర్యనే ఈ చిరుధాన్యాలు అని భావించి ఇంత దూరం వచ్చి వీటి గురించి నేను ఇది చేస్తున్నానండి. భవిష్యత్తులో కూడా మేము దీని విషయంలో మంచి ప్రచారం చేసి బాగా ఇది చేసి మేము కూడా దీన్ని తిని మా తోటి వాళ్ళకు కూడా తినే విధంగా నేర్పించి ఈ ఔషధాలను దూరం పెట్టాలని ఒక ముఖ్య ఉద్దేశం, మంచి పర్యావరణాన్ని కాపాడాలని ఒక ఉద్దేశంతో నేను ఇంత దూరం రావాల్సి వచ్చింది.
ఇప్పటికే మీరు ఇక్కడ ఉత్పత్తులు కూడా కొనుగోలు చేశారు, అలాగే మోకాళ్ళ నొప్పులకు సంబంధించిన ఔషధాలు కూడా కొనుగోలు చేశారు. దాని ఎలా ఉంది?
సార్, ఇప్పుడు నిజానికి మనకు ఒక 50 సంవత్సరాల క్రితం ఇవన్నీ ఏమి లేవు. అప్పుడు ఇవన్నీ మన పాత పద్ధతులే. మన పెద్దలు మన పూర్వీకులు ఎంత బలంగా ఉన్నారు, ఎన్నెన్ని పనులు చేసిండ్రు, వాళ్ళు ఎన్నో ఎన్నో రకాలు కట్టిండ్రు. ఈరోజు కనీసం 1 కిలోమీటర్ మనిషి నడవాలంటే కూడా ఈరోజు మంచి యువకుడు కూడా 1 కిలోమీటర్ దూరం నడవలేకపోతున్నాడు, పట్టుమని 10 కిలోల వజన్ లేపలేకపోతున్నాడు. ఆ రోజు మన పెద్దలు 10 మంది పిల్లలు కన్నారు, 100 మందిని బతికిచ్చిండ్రు.
ఎన్నో రకాల వాళ్ళు ఏ సౌకర్యాలు లేకుండా ఎన్నో దర్జాగా బతికిరు వాళ్ళు ఆరోగ్యంగా.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. డిడిఎస్లో ఈ డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో ఈ 25వ పాత పంటల జాతర అయితే అంగరంగ వైభవంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ మొత్తంగా ఈ పంటల జాతర నేపథ్యంలోనే కొంతమందికి కూడా బహుమతులు కూడా ప్రదానం చేస్తున్న అయితే పరిస్థితి. కెమెరామ్యాన్ ఉమామహేశ్వర్తో రామకృష్ణ, న్యూస్, సంగారెడ్డి జిల్లా పస్తాపూర్ నుంచి.